అసింశాలి విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైక్యరి నశించాలి అవింజాలో అసీన్ శాలి విచ్చారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైక్యరి నశించాలి అభింజాలో నశించాలి విచారంగానికి తక్కువ బడ్జెట్ కేటాయించడం సిక్కు సిక్కు బిగుతు సిక్కు సిక్కు విచ్చారంగానికి తక్కువ బడ్జెట్ కేటాయించడం సిక్కు సిక్కు బిగుతి సిగ్ కేటాయించాలి విచ్చారంగానికి కనీసం ముప్పై శాతం నిధులు కేటాయించాలి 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 విద్యా రంగానికి కనీసం ముప్పై శాతం నిధులు కేటాయించాలి నశించాలి విద్యా రంగం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి నశించాలి విద్యా రంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి నశించాలి విద్యా రంగం పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి కేటాయించాలి విద్యా రంగానికి కనీసం ముప్పై శాతం నిధులు కేటాయించాలి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగానికి నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో నిన్న అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి బడ్జెట్ కేటాయించింది అంటే ఈ బడ్జెట్ కనీసం అరాకొర బడ్జెట్ ను పెట్టి ఈరోజు విద్యారంగాన్ని మేము రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేస్తాం ప్రభుత్వ విద్యారంగానికి సమస్యల సుడిగుండంలో లేకుండా అభివృద్ధి వైపు నడిపిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు విద్యారంగానికి అతి తక్కువ బడ్జెట్ ను పెట్టి విద్యారంగానికి ఎట్లా అభివృద్ధి వైపు నడిపిస్తారని ఈ రోజు విద్యార్థులుగా పిడిఎస్ విద్యార్థ సంఘంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని వశం చేస్తా ఉన్నాం విద్యారంగానికి ముప్పై శాతం పెట్టకుండా కనీసం ఇరవై కనీసం ఏడు శాతం ముప్పై రెండు ముప్పై ఒకటి శాతం కేటాయించడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అనేది విద్యార్థుల మేము చేస్తా ఉన్నాం ఈ రోజు రాష్ట్రంలో విద్యారంగం మొత్తం కూడా విద్యార్థులకు అకాడమిక్ ఇయర్ గత సమస్యల సునిగుండంలో ఈ రోజు విద్యా విద్యార్థులకు స్వాగతం పలికినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది కాబట్టి ఈ ఈ ప్రభుత్వం కూడా విద్యార్థులకు న్యాయం చేయాలంటే లేదా విద్యారంగాన్ని అభివృద్ధి వైపు నడిపించాలంటే లేదా పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ బకాయిలని విద్యార్థులకు అందజేయాలని అంటే కనీస విద్య రంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ని ముదించి విద్య రంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి పీడిఎస్ కు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాంటి ఆలోచన చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్ ప్రగతిలో ప్రవేశపెట్టిన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన సిద్ధమవుతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం నశించాలి విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఇక్కడికి నశించాలి నశించాలి